మా మేరీ చేసిన పెసల పప్పుతో ఈరోజు అయితే తింటున్నాను. ఇదిగో తనే సర్వ్ చేస్తుంది. Thank you Mary. Taste ఎలా ఉందో చూసి చెప్తా.
Nice it.
ఇప్పుడు బాగా చేసింది, ఈరోజు ఇంకా బాగా చేసింది.
Kenya మామ చేసిన ఈ పెసరపప్పు పప్పు మనం తింటాం వెరైటీ కాదు, Kenya వాళ్ళు కూడా ఎంత ఇష్టంగా తింటున్నారో చూడండి, వాళ్ళ మాటల్లోనే విందాం.
Salama, kwani unakula pizza?
Very nice.
నైసా?
Yes.
Karibu Kenya's kitchen.
Kenya's Kitchen.
Kenya's కిచెన్లో ఈరోజు స్పెషల్ ఇదిగో వేడి వేడి దాల్ చేశాను పెసలతో. ఎవరైనా పెసలతో పప్పు చేసుకొని తిన్నారా? అదే ఆ రెసిపీయే Kenya మామ మన కోసం వండి పెట్టింది. ఎలా ఉంటుందో చూద్దాం రండి.
ఇక్కడ మా మామ ఒక కప్పు పెసరపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసి ఒక 2 గంటలైతే నానబెట్టిందండి. ఆ బిట్టు మిస్ అయింది, అందుకే చెప్తున్నాను. ఇక్కడ విజిల్ సౌండ్ రావటం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇలా ఒక కప్పు పెసరపప్పు నానబెట్టుకుంది ఒక 2 గంటలు. దాని తర్వాత 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంది.
How many whistles?
Pardon?
How many whistles coming?
This one. Four.
4 విజిల్సా?
Yeah.
ఒక 4 విజిల్స్ పెట్టుకున్నాక కుక్కర్ మూత అయితే తీసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోయింది చూసారా 4 విజిల్స్కి. ఇప్పుడు దీన్ని కర్రీ చేస్తుంది, చూద్దాం ఎలా చేసిద్దని. ముందుగా పెసలైతే ఇలా ఉడకబెట్టేసుకుంది. తర్వాత ఇలా కొద్దిగా ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకుంది తిరగమాతకి. ఆయిల్ కొద్దిగా కాగినాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. తిరగమాతలోనే కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసింది. అవి అటు ఇటు ఫ్రై చేస్తుంది, కొంచెం రంగు మారేదాకా ఫ్రై చేస్తుందంట. ఈ దాల్ అయితే కెన్యన్స్ కూడా తింటారండి. మా మామ చాలా బాగా చేసిద్ది.
Yeah, even Indians.
Indians also.
Yeah.
నా ఫేవరెట్ దాల్ అనమాట ఇది. మేరీ చాలా బాగా చేసిద్ది ఈ దాల్. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రైస్లో తినొచ్చు, చపాతీలో కూడా తినొచ్చు, బాగుంటుంది.
అదే తిరగమాతలో ఒక 2-3 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలాగా చేసుకొని వేసేస్తుంది.
కొద్దిగా ఫ్రై అవ్వగానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. తర్వాత కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు వేసింది అనుకోండి. పసుపు వేస్తే కూర రంగు మారిపోయి చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుందండి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయినాక ఇదిగో ఇలాగ టమోటో వేసేస్తుంది.
Yeah.
టమోటా వేసినాక కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోయిద్దండి. ఇది టిప్పు.
You're going to You want to cook that one, you have first to chop. Mm.
చూసారా, టమోటాలో సాల్ట్ వేయంగానే ఎంత తొందరగా మగ్గిపోయిందో. 2-2 నిమిషాల్లో మగ్గిపోయిద్ది.
Mm.
టమోటా ఎప్పుడు వేసినా కొద్దిగా సాల్ట్ వేయండి.
Yeah, coriander.
ధనియా పౌడర్, ఓకే, కొద్దిగా ధనియాల పొడి కూడా వేస్తుందండి.
Yeah.
ఇది కూడా టేస్ట్ కోసమే, ఆప్షనల్. మీకు ఇష్టం లేకపోతే వేసుకోని అవసరం లేదు. కొంచెం ధనియాల పొడి వేస్తున్నాము, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని. టమోటా ఇలా సాఫ్ట్ అయిపోయినాక మనం ముందుగా ఉడకపెట్టుకున్న పెసల్ని ఇదిగో ఇలా వేసేసుకోవటమే. ఆల్మోస్ట్ మన పప్పు వండుకున్నట్టే, కాకపోతే ఏంటంటే ఇది పెసలతో చేయటం వల్ల ఇంకా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. మేబీ పెసల గురించి ఆ టేస్ట్ వచ్చిందేమో. నాకు మా వాళ్ళకైతే చాలా నచ్చుద్ది, మా ఆఫీస్లో స్టాఫ్కి అందరికీ చాలా ఇష్టం పప్పు అనమాట. ఇది అన్నము పప్పు. ఈ పప్పు అయితే అసలు ఏం మాట్లాడకుండా తినేస్తారు. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. అప్పుడప్పుడు ఇంటికి కూడా చేసి పంపిస్తుంటుంది మేరీ. కొద్దిగా చిల్లీ కూడా, వీళ్ళు ఎక్కువ తినరు కదండి, అందుకని కామన్గా ఉంటుందని చెప్పి కొంచెం చిల్లీ వేస్తుంది. మీకు కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో చేసే పని అయితే 2 స్పూన్లు వేస్తాను. మా అమ్మ అయితే ఒక బౌల్ పెసలకి ఒక్క స్పూను చిల్లీ వేసింది. సాల్ట్ అయితే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. చిల్లీ సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొద్దిగా ఉడుకుతున్నప్పుడే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటుంది. ఇది కొంచెం గట్టిగా కాకుండా లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. మంచిగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుందంట. అందుకని కొద్దిగా ఒక కప్పు పెసలకి ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసింది. అంతా బాయిల్ అంతా అయినాక ఇది మంచిగా బాయిల్ అయినాక రెడీ అయిపోయినట్టే. ఫినిష్.
Yes, finished.
దానిలో వేయాల్సినవి అన్నీ వేసేసింది. ఇప్పుడు అది ఉడకటానికి బ్యాలెన్స్ ఉంది. ఒక 5 మినిట్స్ ఉడకబెట్టిద్ది. ఇదిగో లాస్ట్లో ఇలాగ ఉప్పు చూడండి, ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోండి. పర్ఫెక్ట్గా సరిపోయిందంట, అయితే ఓకే. మేరీ చేసిన పెసల పప్పుతో ఈరోజు అయితే తింటున్నాను. ఇదిగో తనే సర్వ్ చేస్తుంది. Thank you Mary. Taste ఎలా ఉందో చూసి చెప్తా.
Nice it.
ఇప్పుడు బాగా చేసింది, ఈరోజు ఇంకా బాగా చేసింది. మా ఈ పెసరపప్పు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఎలా ఉంటుంది, మీరు ఏమేం చేసుకుంటారు, మీరు ఏ వెరైటీస్ చేసుకుంటారని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకే, మా మేరీ అయితే చక్కగా చేసి పెట్టింది, నేనైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను. స్టార్ట్. బిజీగా మా మేరీ చేసిన దాల్ తినడంలో బిజీ బిజీగా ఉన్నారు మా స్టాఫ్ అయితే. టేస్ట్ ఎలా ఉందో చెప్పమందాం.
Salama, kwani unakula pizza?
Very nice.
నైసా?
Yes.
Okay, very good.